అందరికీ నమస్తే అండి. తల్లికి వందనం గత ప్రభుత్వం అమ్మఒడి పేరుతో అమలు చేసిన ఒక సంక్షేమ పథకం. ఈ కూటమి దాన్ని తల్లికి వందనం అనే పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తాము అని చెప్పిన పథకం. సో ఇది ఈ ఈ సంక్షేమ పథకం విషయంలో ప్రభుత్వం ఒక రకంగా చిక్కుల్లో పడినట్టే చెప్పుకోవచ్చు. యాక్చువల్లీ దీనికి చాలా పెద్ద బడ్జెట్ అవసరం. దాదాపుగా పన్నెండు నుంచి పదిహేను వేల కోట్లు కావాలి. అది పూర్తిగా విధి విధానాలు రూపకల్పన చేయలేదు కాబట్టి, పూర్తి స్థాయిలో లబ్ధిదారులు ఎంతమంది ఉంటారో అనేది తేల్చలేదు కాబట్టి ఎంత బడ్జెట్ అవసరం అనేది మనం చెప్పలేం. కానీ మనం ఒక లెక్క ప్రాథమిక అంచనా వేసుకుంటే అరౌండ్ ఒక పన్నెండు వేల కోట్లకు అటు ఇటుగా ఉంటుంది. గతంలో అమ్మఒడి ఇచ్చినప్పుడు సంవత్సరానికి ఆరు వేలు ఆరు వేల నాలుగు వందల కోట్లు, ఆరు వేల ఐదు వందల కోట్లు అలా ఇచ్చేవాళ్ళు అమ్మఒడి. సో అమ్మఒడి పథకాన్ని రెండు వేల ఇరవై జనవరి నుంచి ప్రారంభించారు. అంటే వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ళు అధికారంలో ఉంటే నాలుగేళ్ళు మాత్రమే అమ్మఒడి పథకాన్ని ఇచ్చారు. సో మరి బహుశా ఆ దాన్నే కొనసాగించాలనుకుందేమో ఈ ప్రభుత్వం కూడా. Nara lokesh గారు నిన్న శాసన మండలిలో మాట్లాడే సందర్భంలో తల్లికి వందనం విషయంలో కొన్ని మనం విధి విధానాలు రూపకల్పన చేద్దాం, దాని మీద వర్కౌట్ చేద్దాము, సో వచ్చే ఏడాది నుంచి అమలు చేద్దాము అనేటట్టు చెప్పారనమాట. వచ్చే ఏడాది నుంచి అమలు చేద్దాము, విధి విధానాలు పూర్తి స్థాయిలో రూపకల్పన చేయాలి, కానీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము, ఏదో ఒక్కళ్ళు ఇద్దరున్నా సరే ఒకరికి ఇస్తాము, మిగిలిన వాళ్ళకి ఎగ్గొడతామని లేదు, ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ ఇస్తాం. అయితే అటెండెన్స్ వివరాలు అవి ఇవి రూపకల్పన చేయాల్సి ఉంది. సో వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాము అన్నట్టు చెప్పారనమాట. ఇది ఇప్పుడు వైసీపీకి ఒక పెద్ద ఆయుధంగా మారింది. నిజానికి తల్లికి వందనం అమలు చేయడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఈవెన్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలా. మీరు యాక్చువల్లీ ఎన్నికలు అయిపోయాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది, పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టవచ్చు. ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టవచ్చు, కానీ రాష్ట్రంలో ఆర్థికపరమైన లెక్కలు ఇంకా బయటపడలా. అసలు డబ్బులు నిల్వలు ఎంత ఉన్నాయి, ఏ ఏ ఖాతాల్లో ఏమేం పేరిట అప్పులు చేశారు, అప్పు ఎంత, ఆదాయం ఎంత, మనం బడ్జెట్ ఎంత మేరకు పెంచుకొని వెళ్ళొచ్చు, ఎంత బడ్జెట్ దేనికి ఎంత బడ్జెట్ కేటాయించవచ్చు, దేనిలో ఎన్ని నిధులు మూలుగుతున్నాయి, ఏ ఖాతా పేరిట ఎంతెంత అప్పు చేశారు, ఇదంతా కూడా ప్రభుత్వానికి క్లారిటీ లేదు. ఆ క్లారిటీ లేకుండా, ఆర్థికపరమైన అంశాల మీద క్లారిటీ లేకుండా ఎలా బడ్జెట్ ఇస్తారు? అందుకే ఈ సమావేశాల్లో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టట్లా. అది చంద్రబాబు గారే చెప్పారు, ఫైనాన్షియల్గా క్లారిటీ లేదు కాబట్టి మేము బడ్జెట్ ప్రవేశపెట్టట్లేదు అని చెప్తూ, ఆర్థికంగా మనం ఇప్పుడు సంక్షోభంలో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నాము, కాబట్టి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టే పరిస్థితి లేదు అన్నారు. సో బడ్జెట్ ప్రవేశపెట్టట్లేదంటే చాలా పథకాలకు నిధులు ఇస్తారా ఇవ్వరా అనేది క్లారిటీ లేదు. ఒకవేళ బడ్జెట్ ప్రవేశపెట్టారనుకోండి, ఇదిగో తల్లికి వందనం పథకానికి ఇన్ని వేల కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్కి ఇన్ని వేల కోట్లు అని చెప్పేవాళ్ళు. సో ఇప్పుడు బడ్జెట్లో లెక్కల్లో లేదు కాబట్టి ఆప్షన్ అనమాట సంక్షేమ పథకాలన్నీ. సో మేబీ కొన్ని కీలకమైన సంక్షేమ పథకాలు ఆల్రెడీ అమలు చేసేస్తున్నారు. ఇప్పుడు రైతు రైతుకి ఇవ్వాల్సింది అన్నదాతకు అన్నదాత సుఖీభవ ఎగ్గొట్టలేరు. అది ఎగ్గొడితే మాత్రం ప్రభుత్వం మీద రివర్స్ వస్తుంది, రైతులు రివర్స్ అవుతారు. కాబట్టి మేబీ అది అక్టోబర్లో అయినా ఇచ్చేస్తారు. ఖరీఫ్లో ఇప్పటికిప్పుడు అంటే ఇవ్వలేరు, కానీ రబీ సీజన్ అక్టోబర్ నవంబర్లో అయినా ఇచ్చే అవకాశం ఉంది అన్నదాత సుఖీభవ. అలాగే మహిళలకు ఫ్రీ బస్ అన్నారు కదా, అది ఆగస్ట్ నుంచి అమలు చేస్తారు. అంటే కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు ఇచ్చేస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు ఈ ఆగస్ట్ నుంచి ఆగస్ట్ నుంచి అక్టోబర్ మధ్యలో ఇచ్చేస్తారు. కానీ తల్లికి వందనం అనేది కొంచెం పెద్ద పథకం కాబట్టి ఎక్కువ మంది లబ్ధిదారులు ఉంటారు కాబట్టి తొంభై వేలకు పది పైగా లబ్ధిదారులు ఉండే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళకి ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అంటే దానికి సంబంధించి ప్రభుత్వం పదిహేను వేల కోట్ల నిధుల లభ్యత చూసుకోవాలి, దాని మీద విధి విధానాలు రూపకల్పన చేయాలి, అందుకు చెప్పారు. సో the ఇది ఒక రకంగా ప్రభుత్వం డిఫెండ్ చేసుకోవాలి, దానికి గల కారణాలు ప్రజలకు వివరించాలి. ఎందుకు లేట్ చేస్తున్నారు, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తామని ఎందుకు చెప్పారు అనేది తల్లిదండ్రులకు అర్థమయ్యేలా చెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ తల్లి ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అన్నిటి మీద కూడా ఒక రకమైన ప్రచారం మొదలుపెట్టింది. పథకాలు అమలు చేయట్లేదు, పథకాలు అమలు చేయట్లేదు, మోసం చేసేస్తున్నారు, మోసం చేసేస్తున్నారు అని చెప్పి ప్రభుత్వం వచ్చిన వన్ వీక్ నుంచే మొదలుపెట్టారు. అంటే వీళ్ళు కాసు కూర్చున్నారు, ఏ పథకంలో ప్రభుత్వం ఫెయిల్ అవుద్దా వీళ్ళు బురద జల్లుదామని కాసు కూర్చున్నారు. సో అలాంటప్పుడు వీళ్ళకి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వమే సమాధానం చెప్పాలి ప్రజలకు. ఇదిగో తల్లికి వందనం మేము హామీ ఇచ్చాం, మేము ఫలానా సంవత్సరం నుంచి మేము అమలు చేస్తాం, దానికి ఈ కారణాలు ఉన్నాయి, ఇదిగో బడ్జెట్ సరిపోవట్లా, లేదా విధి విధానాలు మేము రూపకల్పన చేయాలి, మాకు ఇంత టైం కావాలి, గత ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేదు, గత ప్రభుత్వం నాలుగేళ్లే చేశారు, సో మేము కూడా అలాగే చేయాలనుకుంటున్నాం, లేదా మాకు ఈ సంవత్సరం అమలు చేయకపోవడానికి కారణాలు ఇవి అని స్పష్టంగా చెప్పాలి. స్పష్టంగా చెప్తే కాస్త జవాబుదారీతనము, అకౌంటబిలిటీ అనేది తెలుస్తుంది. అలా స్పష్టంగా చెప్పకుండా అస్పష్ట ప్రకటనలు చేస్తే ఎదుటి వాళ్ళకి, ప్రత్యర్థులకు ఆయుధం ఇచ్చినట్టు అవుతుంది. ప్రస్తుతం Nara lokesh గారు చేసింది అలాగే ఉంది. ప్రత్యర్థులకు రాజకీయంగా ఆయుధాన్ని ఇచ్చారు. దాన్ని దాన్ని పట్టుకొని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు, సాక్షి వాళ్ళు అది ఇది ఇష్టం వచ్చినట్టు వేసుకుంటున్నారనమాట తల్లికి వందనం మీద. Thank you.